హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఒప్పందం. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అసాధారణమైన నీ శ్రమ ఎందుకు ఫలించడం లేదో నాకు తెలియకుండా ఉన్నది. సమీరుడిలాగే నువ్వు కూడా నీకే తెలియకుండా ఏదో నియమాన్ని ఉల్లంఘించి ఉంటావని అనుమానం కలుగుతున్నది. శ్రమ తెలియకుండా నీకు సమీరుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. గంధమాదన పర్వత సమీపంలో ఒక క్షత్రియ కుటుంబం ఉండేది. వారికి భూవసతి కొంత ఉన్నప్పటికీ వ్యవసాయం వారి వృత్తి కాదు. తండ్రి కొడుకులందరూ క్షత్రియ ధర్మాన్ని అవలంబించి అస్తమానము యుద్ధాలను వెతుక్కుంటూ వెళ్ళేవారు. దాని ఫలితంగా తండ్రి ముగ్గురు కొడుకులు ఒకే యుద్ధంలో ఏకకాలమందే ప్రాణాలు వదిలారు. కుటుంబంలో మిగిలిన వారు తల్లి, ఆఖరి కొడుకు సమీరుడు మాత్రమే. సమీరుడైనా మరీ పసివాడు కావటాన చావకుండా మిగిలాడు. ఈ విధంగా తన భర్త, చెట్టంత కొడుకులు ఒక్కసారిగా చనిపోయేసరికి సమీరుడు తల్లి తన కుటుంబానికి ఇంకా క్షత్రియ ధర్మం చాలు అనుకున్నది. ఆమె సమీరుణ్ణి వ్యవసాయ వృత్తిలోకి ప్రవేశింపజేసి గొడ్డు గోదా చూసుకోమన్నది. సమీరుడు ఆ పనులు చక్కగా నేర్చుకున్నాడు. అతని పొలాలు చక్కగా పండాయి. అతని పశువుల మందలు చక్కగా పెరిగాయి. పొలం పని, గొడ్ల పని కూడా అతనే చూసుకునేవాడు. చూస్తుండగానే సమీరుడు 20 ఏళ్ల వాడయ్యాడు. నా కొడుకు అందగాడు, వాడికి తగిన పెళ్ళాం దొరకాలి, బ్రహ్మరాత ఎలా ఉన్నదో అనుకునేది తల్లి. ఆ చుట్టుపక్కల ఎక్కడా అతనికి ఈడైన పిల్ల, అందమైన పిల్ల ఉన్నట్లు ఆమెకు తెలియరాలేదు. ఒకనాడు సమీరుడు తనంతట తానే, అమ్మా, నేను పెళ్లి చేసుకోవద్దా అని తల్లిని అడిగాడు. చేసుకోవాలరా బాబు, కానీ పిల్ల ఎక్కడైనా ఉందా అని తల్లి అడిగింది. అదే నాకు తెలియలేదు అన్నాడు సమీరుడు. ఈ సంభాషణ జరిగిన కొద్ది రోజులకే సమీరుడు తన ఆవులను కొండమీద ఉండే సరస్సు దగ్గరికి మేతకు తోలుకుపోయాడు. అది చాలా అందమైన చోటు. ఆవులు మేస్తూ ఉంటే సమీరుడు సరస్సు ఒడ్డున ఉన్న చెట్టును ఆనుకొని సరస్సు మీద నుంచి వచ్చే చల్లని గాలికి కాస్త కన్ను మూశాడు. నిద్ర మెలకువ కాని స్థితిలో అతనికి ఎవరో స్త్రీ మాట్లాడిన మాటలు ఇలా వినిపించాయి.
నిద్ర మాయ, కల అబద్ధం. కళ్ళు తెరిచి కన్యను చూడు. సమీరుడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసి కలగంటున్నాననుకున్నాడు. అతనికి 5-6 బారల దూరాన నీటిపైన కాళ్ళు ముడుచుకొని కూర్చుని ఒక అపూర్వ సౌందర్యవతి చీకటి దుబ్బులాగా ఉన్న జుట్టును బంగారు దువ్వెనతో దువ్వుకుంటున్నది. అతని నోట మాట రాలేదు. ఆమెను చూస్తున్న ఆనందంతో పాటు ఆమె ఏ క్షణాన అంతర్ధానమైతుందోనన్న భయం కూడా అతన్ని బాధించింది. కొంచెంసేపు గడిచాక అతను తన తల్లి కట్టి ఇచ్చిన రొట్టెను తీసుకుని నీటి ఒడ్డుదాకా వెళ్ళి ఆమెను తీసుకోమన్నట్టుగా ఆ రొట్టెను ఆమెకేసి చాశాడు. మాడిన రొట్టె కూడని మొగుడు అని పకాపకా నవ్వి ఆమె బుడుంగున నీటిలోకి మునిగిపోయింది. ఆమెతో పాటే సమీరుడి మతి కూడా పోయినట్టయిపోయింది. అతను మంత్రించినట్టుగా ఆమె మునిగిన చోటే చూస్తూ గంటల తరబడి అలాగే ఉండిపోయాడు. ఇంతలో ఆవులు అరవసాగాయి. అవి ఇళ్లకు వెళ్లే వేళ అయింది. సమీరుడు పరధ్యానంగా కదిలి ఆవుల్ని ఇంటికి తోలుకుపోయాడు. అలా ఉన్నావేంరా బాబు అన్నది తల్లి సమీరుణ్ణి చూస్తూనే. ఆమెకు అతనిలో అంత మార్పు కనబడింది. కొండమీద సరస్సు వద్ద జరిగిందంతా సమీరుడు తల్లితో చెప్పాడు. తప్పంతా నాదేరా, ఏదో పనిమీద ఉండి రొట్టెను మాడనిచ్చాను. రేపు చూడు ఎంత మెత్తగా చేస్తానో అన్నది తల్లి. మర్నాడు తల్లి అతి శ్రద్ధగా చేసి ఇచ్చిన రొట్టెను తీసుకుని సమీరుడు తన ఆవులను మళ్ళీ ఆ సరస్సు దగ్గరికే తోలుకు వెళ్ళాడు. ఆ రోజు కూడా క్రిందటి రోజులాగానే చల్లగాలికి అతని కళ్ళు బరివెక్కి మూత పడిపోతూ ఉండగా ఆమె కంఠం వినిపించింది. అతను మళ్ళీ రొట్టె చేతపట్టుకొని నీటి ఒడ్డుకు వెళ్ళి ఆమెకేసి రొట్టె చాచాడు. కాలని రొట్టె చాలని మొగుడు అంటూ ఆమె మళ్ళీ బుడుంగున నీటిలోకి మునిగి మళ్ళీ సాయంకాలం దాకా కనిపించనే లేదు. సమీరుడి ఇంటికి వచ్చి, నిన్న రొట్టె మార్చావు, ఇవాళ పచ్చి పచ్చిగా ఇచ్చావు అని తల్లిని ఆక్షేపించాడు. ఈసారి చూడరా బాబు అంటూ తల్లి మూడోసారి అతనికి అద్భుతంగా రొట్టె తయారు చేసి ఇచ్చింది. సమీరుడు ఈరోజు నీటి మీద ఆమె కనిపించగానే, అమ్మాయి, ఈ రొట్టె తీసుకుని నన్ను పెళ్లాడతావా? నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తాను. నువ్వు నాకు భార్యవైతే నా అంత అదృష్టవంతుడు ప్రపంచంలోనే ఉండడు అన్నాడు. కమ్మని రొట్టె ఘనమైన మొగుడు అంటూ ఆమె నీటి మీద తేలి ఒడ్డుకు వచ్చి అతని చెయ్యి ఆధారంతో ఒడ్డుకెక్కి, నేను నిన్ను పెళ్లాడతాను, కానీ ఒక్క నియమం, నువ్వు నన్ను 3 సార్లు అకారణంగా దెబ్బ వేశాక ఇక నేను నీతో కాపురం చేయను. అది నీకు సమ్మతమైతే చెప్పు, లేకపోతే నేను ఇప్పుడే మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను అన్నది.
సమీరుడు నిర్ఘాంతపోయి, నేను నిన్ను ఒక్కసారి మటుకు అకారణంగా ఎందుకు కొడతాను? అది అనుకోవటానికే అసహ్యంగా ఉన్నది. నీ నియమానికి నేను సంతోషంగా ఒప్పుకుంటాను అన్నాడు. ఆమె అతనితో పాటు అతని ఇంటికి వచ్చేసి అతన్ని పెళ్లాడింది. ఏ దేవతో తనకు కోడలు కావటం తన పూర్వజన్మ విశేషం అనుకున్నది సమీరుడి తల్లి. ఆమె బతికి ఉన్నంతకాలము తన కోడల్ని మహాగారాభంగా చూసుకున్నది. సమీరుడికి నెలలు ఏళ్లు రెక్కలు కట్టుకొని పోతున్నాయి. అతను తన భార్యతో కాపురం చేస్తూ స్వర్గంలో ఉన్నట్టే భావించాడు. వారికి ముగ్గురు కొడుకులు కూడా పుట్టారు. అతనికి చెడు రోజులు అనుకోని విధంగా ఆరంభమయ్యాయి. పొరుగును ఉన్న వారింట ఒక పాపాయి పుట్టింది. నామకరణ మహోత్సవానికి భార్యాభర్తల్ని పిలిచారు. నేనిప్పుడే చిన్న పని చూసుకొని వస్తాను. ఈ లోపల నువ్వు బట్టలు మార్చుకొని అలంకరించుకొని బయలుదేరటానికి సిద్ధంగా ఉండు అని సమీరుడు బయటికి వెళ్ళాడు. ఒక అరగంట అయ్యాక అతను తిరిగి వచ్చేసరికి అతని భార్య కూర్చున్న చోటు నుంచి కదలనైనా లేదు. అతను ఆమె భుజం తట్టి, ఇంకా అలాగే ఉన్నావేమిటి, వేగిరం సిద్ధంగా అన్నాడు. నువ్వు నన్ను అకారణంగా కొట్టావు, అది మొదటి దెబ్బ. 3 దెబ్బలు మాత్రం సహిస్తానని నీకు ముందే చెప్పాను అన్నది భార్య. సమీరుడు నిర్ఘాంతపోయి, దీన్ని దెబ్బ అంటావా అన్నాడు. మరేమనాలి, అకారణమైన దెబ్బ కూడాను అన్నది భార్య. అది మొదలు సమీరుడికి భార్యతో వ్యవహరించటం కత్తి మీద సాములాగా అయింది. కొంతకాలం గడిచింది. చుట్టుపక్కల ఎవరి ఇంట్లోనో పెళ్లి అయింది. వాళ్ళు సమీరుణ్ణి అతని భార్యను ఆహ్వానించారు. ఇద్దరూ వెళ్లారు. పెళ్లిలో వరుడు వధువు మెడలో తాళి కడుతూ ఉండగా సమీరుడు భార్య వెక్కుతూ ఏడవసాగింది. పక్కనే ఉన్న సమీరుడు ఆమె చేతి మీద చిన్నగా తట్టి, ఊరుకో, శుభమాని పెళ్లి అవుతూ ఉంటే నీ శోకాలేమిటి అన్నాడు రహస్యంగా. ఇక వీళ్ళ కష్టాలు ఆరంభమైతాయి కదా అని ఏడ్చాను. నన్ను అకారణంగా రెండో దెబ్బ కొట్టావు. ముందే చెప్పాను, ఇంకొక దెబ్బ కొడితే సహించను అన్నది సమీరుడు భార్య. సమీరుడు ఆ మాటలకు కొయ్యబారిపోయాడు. తన సౌఖ్యమంతా తన చేతుల్లో నుంచి జారిపోతున్నదనిపించింది అతడికి. తన భార్య అంచనా ప్రకారం తాను ఏ క్షణానైనా ఆమెను పోగొట్టుకోవచ్చు. మరికొంతకాలం గడిచింది. సమీరుడు పొరుగున ఎవరో చనిపోయారు. సమీరుడు తన భార్యతో కూడా పరామర్శకు వెళ్ళాడు. శవం చుట్టూ అందరూ చేరి ఏడుస్తూ ఉండగా సమీరుడు భార్య విరగబడి నవ్వసాగింది.
సమీరుడు అప్రయత్నంగా తన భార్య వీపు మీద తట్టి, ఊరుకో ఊరుకో, అందరూ ఏమనుకుంటారు అన్నాడు. ఆమె మరింత గట్టిగా నవ్వుతూ, చచ్చిన మనిషికి కష్టాలన్నీ తీరిపోయాయి. నన్ను మూడోసారి అకారణంగా కొట్టావు, నీకు నాకు కూడా తీరిపోయింది అని అక్కడి నుంచి బయలుదేరి తిన్నగా సరస్సుకు వెళ్ళి అందులో దూకి మాయమైంది. సమీరుడు ఆమెను తిరిగి చూడనే లేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సమీరుడు భార్య అంత అక్రమంగా ప్రవర్తించడానికి ఏమిటి కారణం? పెళ్లాడే ముందు ఆమె పెట్టిన నియమాలు, అతను తనను చేతితో హెచ్చరించినప్పుడల్లా కొట్టాడనటమా? తన ప్రవర్తనను ఆమె సమర్థించుకున్న తీరు ఆక్షేపణీయమైనవి కావా? ఆమె ఎందుకలా ప్రవర్తించింది? అతని పైన ప్రేమ పోవటం చేతనా? ఈ సందేహానికి సమాధానాలు తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సమీరుడి భార్య ప్రవర్తనను ఆమె దృష్టితో చూసినట్లయితే అందులో అక్రమము ఆక్షేపణీయము అయినదేమీ లేదు. ఆమె దేవత అయి ఉండి కూడా ఒక మానవుణ్ణి ప్రేమించి అతని భార్య కావటానికి ఒప్పుకున్నది. ఆమె సమీరుణ్ణి ప్రేమించగలదు, కానీ అతని జీవితంలో పాలు పంచుకోలేదు. తమ వైవాహిక జీవితం నుంచి ఎప్పటికైనా విముక్తి పొందే మార్గం ఉండటం తనకు అవసరం గనుక ఆమె ముందుగానే నియమం పెట్టింది. పుట్టుక, పెళ్లి, చావు అనేవి మనుషులకు దేవతలకు ఒకటి కాదు. అందుకే ఆమె బారసాలకు పోవాలని ప్రయత్నించలేదు. వివాహం జరుగుతుంటే ఏడ్చింది. అప్పటికే ఆమెకు తన వైవాహిక జీవితం చాలా బాధాకరంగా పరిణమించి ఉండాలి. తర్వాత ఎవరో చనిపోయినప్పుడు ఆనందం పట్టలేక నవ్వింది. నిజానికి ఆమె పొందిన ఆనందం తనకు మానవ జీవితం నుంచి విముక్తి కలుగుతున్నందుకే. వీటన్నిటినీ బట్టి ఆమెను గురించి మనం జాలిపడాలి కానీ తప్పు పట్టరాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు దాన రహస్యం. ఒక ఊళ్ళో ఒక దాసుగారు ఉండేవాడు. ఆయన ఊరూరు తిరిగి హరికథలు చెప్పి శ్రోతలు తమ శక్తి కొద్దీ ఇచ్చే డబ్బులతో జీవయాత్ర సాగిస్తూ ఉండేవాడు. ఒకసారి దాసుగారు ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ ఊరి వాళ్ళు ఆయన చేత హరికథ చెప్పించాలని నిశ్చయించారు. అందుకు తగిన స్థలం శేషయ్య అనే పెద్ద షావుకారు ఇంట మాత్రమే ఉన్నది. అందుచేత గ్రామ ప్రముఖులు దాసుగారిని శేషయ్య గారి ఇంటికి తీసుకుపోయి వీరి చేత హరికథ చెప్పించాలని నిర్ణయించాము. అది మీ ఇంట జరగనిస్తేనే బాగుంటుంది. దాసుగారికి మనమంతా మన మన ఉత్సాహ శక్తులను అనుసరించి తలా కాస్త ముట్ట చెప్పి గౌరవించుదాం, ఏమంటారు అన్నారు.
శేషయ్య నిజానికి రసికుడు కాడు. కానీ ఊళ్ళో ఉండే పెద్దలంతా తన గౌరవం నిలబెట్టడం ఆయనకు చాలా సంతోషం. అందుచేత ఆయన, అయ్యో అంతకంటేనా, తప్పక మా ఇంటనే హరికథ ఏర్పాటు చేద్దాం అన్నాడు. అంతేకాక దాసుగారి బస కూడా తన ఇంటనే అని ఆయన పట్టుబట్టాడు. ఆ రాత్రే పెద్ద షావుగారింటి ముందు గల విశాలమైన ఆవరణలో హరికథ ఏర్పాటయింది. దేవుడి పటం దగ్గర ఒక పెద్ద పళ్ళెం పెట్టారు. హరికథ వినటానికి వచ్చిన వాళ్ళు తమ శక్తి కొద్దీ దాసుగారికి ఇవ్వదలిచింది అందులో వేయవచ్చు. కొందరు ముందే తాము ఇవ్వదలిచింది పళ్ళెంలో వేశారు. కొందరు మటుకు చివరకు వేద్దామని ఆగారు. శేషయ్య దాసుగారికి ఇవ్వడానికి ఒక శాలువా, 100 రూపాయల సంచి వసారా గదిలో పెట్టి ఉంచి కథ ముగిసినాక ఇద్దామనుకున్నాడు. ఆ ఊళ్ళో చలమయ్య అనే చిన్న షావుకారకుడు ఉన్నాడు. ఆయన వస్తూనే దాసుగారి మెడకు 3 రూపాయలు ఖరీదు చేసే పట్టు కండువా వేసి పళ్ళెంలో 4 రూపాయలు వేసి ముందు వరుసలో కూర్చున్నాడు. ఈ హరికథే తన ఆధ్వర్యాన జరిపించినట్లయితే ఆయన దాసుగారిని ఇంకాస్త ఘనంగా సత్కరించేవాడే. పెద్ద షావుకారు శేషయ్య ఎవరెంత ఇచ్చేది ఒక్కంట కనిపెడుతూనే ఉన్నాడు. అన్నింటిలోకి పెద్ద పద్దు చలమయ్యదే. అది కూడా 10 రూపాయల లోపుదే. అలాంటప్పుడు తాను దాసుగారికి 100 రూపాయల నగదు ఒక శాలువా ఇచ్చుకోవడం దేనికి? ఓ 10 రూపాయల రొక్కము, ఒక జత పంచలు ఇస్తే సరిపోతుంది. దాసుగారు హరికథ ప్రారంభించి చెప్పుకుపోతున్నారు. మధ్యలో శేషయ్య ఏదో పని పడ్డట్టుగా లేచి వసారా గదిలోకి వెళ్ళి తాను సిద్ధంగా ఉంచిన శాలువా, రూపాయల సంచి తీసేసి వాటి బదులు ఒక దోవతుల చాపు 10 రూపాయలు ఉంచి వచ్చాడు. దాసుగారు శేషయ్య గారిని మొదటి నుంచి కూడా మహాశ్రద్ధగా గమనిస్తూ ఆయన మనసులో కలిగిన ఆలోచనలన్నింటినీ ముఖంలో కనిపెడుతూ శేషయ్య లోపలికి ఎందుకు వెళ్ళింది, ఏమి చేసినది పసిగట్టేశాడు. శేషయ్య తిరిగి వచ్చి కూర్చోగానే ఆయన ఈ విధంగా ఒక పిట్ట కథ చెప్పాడు. కర్ణుడు మహాదాత, అడిగిన వాడికి లేదని ఎరగడు. ఒకనాడు కర్ణుడు అభ్యంగనానికి సిద్ధమవుతూ ఉండగా ఆయనను యాచించడానికి ఎవరో బ్రాహ్మడు వచ్చాడని పరిచారకులు చెప్పారు. ఆ బ్రాహ్మణుణ్ణి తన వద్దకు తీసుకురమ్మన్నాడు కర్ణుడు. ఆ బ్రాహ్మణుడు వచ్చేసరికి కర్ణుడు ఎడమ చేత బంగారు పాత్రలో నూనె పట్టుకొని కుడి చేత్తో వంటికి నూనె రాసుకుంటున్నాడు.
మహారాజా, పేదవాణ్ణి, తమకు తోచింది ఇప్పించండి అన్నాడు బ్రాహ్మణుడు. మహాదాత అయిన కర్ణుడు తన ఎడమ చేతిలో ఉన్న బంగారు గిన్నెను అలాగే బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు. బ్రాహ్మణుడు దాన్ని సంతోషంతో స్వీకరించి, మహాదాతవు, కానీ ఎడమ చేత్తో ఎవరైనా దానమిస్తారా? అలా ఇవ్వటంలో గల రహస్యమేమిటి అని అడిగాడు. దానికి కర్ణుడు చిరునవ్వు నవ్వి, ఇదే దానం ఇచ్చేటప్పుడు అందరూ పాటించవలసిన రహస్యం. చెయ్యదలిచిన దానాన్ని జాప్యం లేకుండా చెయ్యాలి. మాట వరుసకు నేను నీకీ గిన్నెను ఇవ్వాలనుకున్న క్షణంలో అది నా ఎడమ చేత ఉన్నది. దాన్ని కుడి చేతిలోకి మార్చుకునే లోపల నా బుద్ధి మారిపోవచ్చు. అందుచేత ఎడమ చేతిలో ఉన్న వస్తువును ఎడమ చేత్తోనే ఇచ్చాను అన్నాడు. ఈ పిట్టకథ చెప్పి హరిదాసు గారు అసలు కథకు వచ్చాడు. కానీ శేషయ్యకు ఆ పిట్టకథ చెప్పుదెబ్బలాగా తగిలింది. హరికథ పూర్తి అయ్యాక ఆయన దాసుగారికి తాను ముందుగా ఇవ్వాలనుకున్న కానుకల కన్నా ఘనంగా ఇచ్చి గౌరవించి పంపించేశాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.